Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త ఎట్టకేలకి చెప్పిందండి. రాష్ట్రంలో వరుసగా ఈ యొక్క పది కానుకలు కూడా పంపిణీ చేయబోతుందండి. ఏపీలో ఎవరికైతే స్మార్ట్ రేషన్ కార్డు ఉంటుందో, రేషన్ కార్డు ఉంటుందో వారందరికీ కూడా ఖాతాలు అయితే ఈ యొక్క డబ్బులు అయితే పడబోతున్నాయి. అదేవిధంగా ఈ కానుకలు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఎప్పటి నుంచి ఈ యొక్క కానుకలు పంపిణీ చేస్తున్నారు, ఎవరెవరికి యొక్క కానుకలు అందుతాయి అనేది కూడా చెప్తాను. ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి అనే విషయాన్ని కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైతే మొదటిసారి డ్వాక్రా మహిళలు విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఎందుకంటే డ్వాక్రా మహిళకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినప్పుడు కూడా నేనైతే వీడియో చేసి అయితే తెలుపుతున్నానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. రాష్ట్రంలో డ్వాక్రా మహిళకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తుందండి. ఇందులో పర్టికులర్గా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళకి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది వేలు అనేది సంవత్సరానికి అయితే ఖాతాలో జమ చేస్తుంది. దీంతో పాటు ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా రెండు లక్షలు అనేది లోన్ అయితే కల్పిస్తుంది. అది కూడా పావలా ఇంట్రెస్ట్ పైన. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా లక్ష రూపాయల లోన్ అయితే ఇస్తుందండి. ఇది కూడా మీకు పావలా ఇంట్రెస్ట్ పైన లోన్ అయితే కల్పిస్తుంది. ఈ రెండు పథకాల ద్వారా మూడు లక్షలు అయితే డ్వాక్రా మహిళ అయితే పొందొచ్చండి. ఇక శ్రీనిధి పథకం ద్వారా చూసుకుంటే కనుక ఎనిమిది లక్షల వరకు కూడా లోన్స్ అయితే డ్వాక్రా గ్రూపులకి అయితే కల్పిస్తున్నారు. ఇది కూడా చాలా తక్కువ ఇంట్రెస్ట్ అయితే ఉంటుందని, అదేవిధంగా లోన్ కూడా ఇన్సూరెన్స్ అయితే చేస్తారు, బీమా అనేది కల్పిస్తారండి. ఒకవేళ కనుక ఎవరన్నా దురదృష్టవశాత్తు చనిపోతే కనుక సదరు వ్యక్తి ఈ యొక్క లోన్ తీసుకున్న తర్వాత ఆ లోన్ అనేది మాఫీ చేస్తారండి, కొట్టేయడం అయితే జరుగుతుందండి. అంతేగాని కుటుంబ సభ్యులను ఎవరిని కూడా ఈ యొక్క లోన్ కట్టమని అయితే ఇబ్బంది పెట్టరండి. ఈ రకంగా శ్రీనిధి పథకం ద్వారా కూడా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి అయితే లోన్స్ అయితే అందిస్తున్నారండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక తల్లికి వందనం పథకం ద్వారా బ్యాలెన్స్ అమౌంట్లు అయితే జమ చేస్తున్నారండి. ఎవరికైతే డబ్బులు పడలేదో పెండింగ్ అమౌంట్లన్నీ కూడా రిలీజ్ చేస్తూ ఉన్నారు. మీకు నవంబర్ పదమూడు దాకా టైం అయితే ఇచ్చారండి. నవంబర్ నవంబర్ పదమూడు లోపు ఎవరైతే ఈ యొక్క గ్రీవెన్సెస్ రైజ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా వారు తప్పకుండా వారి యొక్క వారి యొక్క ఏదైతే వారి యొక్క అప్లికేషన్ ఉంటుందో వారికి ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం కావచ్చు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం కావచ్చు, అదేవిధంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రాబ్లం కావచ్చు, ఇంకా ఇతర ప్రాబ్లంతో ఏదైతే వారికి డబ్బులు పడలేదో ఆ ప్రాబ్లాలన్నీ కూడా రెక్టిఫై చేసి డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేస్తూ వస్తున్నారండి. ఇంకా అదేవిధంగా మూడో గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా డబ్బులు అయితే ఖాతాలు అయితే పడబోతున్నాయండి. ఈ నెలలోనే డబ్బులు అయితే పడబోతున్నాయి. ఎవరైతే ఇంకా మూడో గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఇంకా మీరు డబ్బులకి గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోకుండా ఉన్నారో, అదేవిధంగా మాకు డబ్బులు పడడం లేదు ఎవరైతే ఆందోళన చెందుతున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ప్రజెంట్ అయితే ఇప్పుడే మీరు మీ యొక్క గ్యాస్ ఏజెన్సీకి అయితే వెళ్ళండి. మీకు డబ్బులు పడ్డాయి లేదని చెప్పేసి అక్కడైతే మీకు చెప్తారు. మీ యొక్క బ్యాంక్ అకౌంట్, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క గ్యాస్ బుక్ కట్టుకుని అయితే వెళ్ళినట్లయితే కనుక వాళ్ళైతే పూర్తిగా మీకైతే వివరంగా చెప్తారండి. సో వాళ్ళు చూసి చెప్తారు మీకు డబ్బులు పడుతున్నాయా లేదా చెప్తారు. అదేవిధంగా ఎందువల్ల మీకు డబ్బులు పడడం లేదు అని చెప్తారు. సో మీరు తప్పకుండా బ్యాంక్ అకౌంట్ అయితే పట్టుకుని అయితే వెళ్ళాలండి. ఆ బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. సో అదేవిధంగా వాళ్ళైతే అప్డేట్ చేస్తారు, ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తారు. దాని తర్వాత మీకు డబ్బులు అయితే పడతాయండి. తప్పకుండా మీరైతే గ్యాస్ అనేది బుక్ చేసుకుంటూ ఉంటేనే మీకు డబ్బులు అయితే పడతాయండి. ఇంకా టైం అయితే లేదండి. సో ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే డబ్బులు రావాలనుకుంటున్నారో ఈ యొక్క మూడో గ్యాస్ సిలిండర్ సంబంధించి తప్పకుండా గ్యాస్ అయితే బుక్ చేసుకుని గ్యాస్ సిలిండర్ అయితే పొందండి. డబ్బులు అయితే సబ్సిడీ డబ్బులు పడతాయి. ఇక అదేవిధంగా ఇక్కడ రాష్ట్రంలో చూసుకుంటే కనుక మరికొన్ని సంక్షేమ పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలనేది చూస్తుందండి. సున్నా వడ్డీ పథకం కూడా మేనిఫెస్టోలో అయితే ఉందండి. సున్నా వడ్డీ పథకం ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో అప్పుడు పది లక్షల పైన వీరందరికీ కూడా పది లక్షల పైన ఇంట్రెస్ట్ అంతా కూడా మాఫీ చేయడం అయితే జరుగుతుందండి. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరూ కూడా ఒక ఇరవై లక్షల లోన్ తీసుకుంటే కనుక పది లక్షల పైన ఇంట్రెస్ట్ అయితే ఇక్కడ మీకు రూపాయి చెప్పిన కావచ్చు, అంటే మీకు twelve percent thirteen percent interest అనేది బ్యాంకులో అయితే డ్వాక్రా మహిళకి అయితే లోన్స్ అయితే అందిస్తాయండి. ఆ ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా ఇక్కడ ఏంటంటే కొట్టేయడం అయితే జరుగుతుందండి. దీనివల్ల అండి ఇక్కడ మీకు సున్నా వడ్డీ పథకం అమలవుతుందండి. సున్నా వడ్డీ పథకం అమలైతే కనుక మీకు పది లక్షల పైన ఇంట్రెస్ట్ అంతా కొట్టేస్తే మీరు అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలండి. దీని ఈ ఈ రకంగా ఏంటంటే బెనిఫిట్స్ అయితే మీకు అయితే ఉంటాయండి. ఏంటంటే సున్నా వడ్డీ పథకం ద్వారా ఈ సున్నా వడ్డీ పథకం అనేది ఓల్డ్ గ్రూపులు రెగ్యులర్గా ఏదైతే లోన్లు తీసుకుంటూ కడుతూ ఉంటారో అలాగా సీనియర్టీ ఉన్న అన్ని గ్రూపులకు కూడా ఈ సున్నా వడ్డీ పథకం అనేది వర్తిస్తుందండి. సున్నా వడ్డీ పథకం ద్వారా ఈ యొక్క బెనిఫిట్ అయితే ఉందండి. త్వరలో రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం కూడా అమలు చేస్తుందండి. ఇక్కడ మామూలుగా చూసుకుంటే కనుక ఇక్కడ మనకు రాష్ట్రంలో సంక్షేమ పథకాల పరంగా చూస్తే కనుక ఆడబిడ్డ నిధి పథకం అనేది పద్దెనిమిది వేలు అనేది మహిళల ఖాతాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తున్నటువంటి పథకం అండి. ఈ యొక్క పథకం చాలా మంచి పథకం అండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా డబ్బులు అయితే పొందొచ్చండి. వారందరి ఖాతాలో కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ఖాతాలు అయితే జమ చేస్తుందండి. వారికి compulsory white ration card, smart ration card అనేది కంపల్సరీ ఉండాలండి. అలా స్మార్ట్ రేషన్ కార్డు ఉంటే కనుక తప్పకుండా వారి ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇంకా మిగతా పథకాలన్నీ కూడా వస్తున్నాయండి. ఆ యొక్క పథకాలు కూడా జమ చేస్తారండి. అదేవిధంగా ఇక్కడ సంక్రాంతి మనకి పురస్కరించుకున్న అదేవిధంగా క్రిస్మస్ కూడా వస్తుందండి ఇదే నెలలో. సో క్రిస్మస్ నుంచి స్టార్ట్ చేసుకుంటే సంక్రాంతి, అదేవిధంగా క్రిస్మస్కి సంబంధించి పండగ కానుకలు కూడా ఏపీలో రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చంద్రన్న కిట్ల కింద అయితే పంపిణీ చేస్తారండి. చంద్రన్న కానుకలు అనేవి అంటే అందులో మనకి బెల్లం, అదేవిధంగా పంచదార, అదేవిధంగా కందిపప్పు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు ఇలాగా మనకి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఉంటాయండి. ఇవన్నీ కూడా అందులో అయితే ఉంటాయి. నూనె ప్యాకెట్ కూడా ఇస్తారు. ఇలాగా ఒక కిట్ కింద అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మనకు తెలుసు గతంలో కూడా ఈ కిట్లు అయితే వచ్చి పండగల టైంలో, అదేవిధంగా ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కిట్లు అనేది పంపిణీ చేయాలని చెప్పేసి అయితే యోచిస్తుంది. త్వరలోనే యొక్క కిట్లు కూడా అందరికి కూడా పంపిణీ చేస్తుందండి. సంక్రాంతి పురస్కరించుకునే రకంగా రాష్ట్రంలో యొక్క పథకాలన్నీ కూడా వన్ బై వన్ అయితే రాబోతున్నాయండి. ఈ యొక్క పథకాలను మీరు మిస్ చేసుకోకుండా పొందాలంటే కంపల్సరీ మీరైతే ఎలిజిబిలిటీ లిస్టులో ఉండాలి. మీ యొక్క ఏదైతే మీకు ఈ యొక్క రిక్వైర్మెంట్ ఉందో, అంటే మీరు బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో అందరికీ కూడా వస్తాయండి. అదేవిధంగా white ration card, smart ration card ఎవరికైతే ఉంటుందో వాళ్ళకైతే కంపల్సరీ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా పొందొచ్చండి. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.